K Plus News Network presents.
Shri Govindamala భక్త బృంద సేవా సమితి కడప శాఖ వారి ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అభిషేకము కళ్యాణము గ్రామోత్సవ కార్యక్రమంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి పాల్గొని ప్రత్యేక
శ్రౌత స్మార్త ఆదికం కర్మ నిఖిలం.
కార్యక్రమాలు విష్ణుదేవుడు తులసి ప్రియుడు కాబట్టి ఆ మాలికను సమర్పించారు.
పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందమాల సేవా సమితి అధ్యక్షులు పుల్లారెడ్డి మాట్లాడుతూ గత పదహైదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని, ఈ బృహత్తర కార్యక్రమానికి భక్తజనం వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండ తిరుకళ్యాణ మహోత్సవంలో
వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
మనందరము కూడా కలిసి స్వామివారి యొక్క తిరుకళ్యాణానికి బద్ధులమై స్వామి కళ్యాణం జరిపించడం కోసంగా అందరం కూడా ఇప్పుడు సంకల్ప పఠనాన్ని అందరం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.
ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆశీస్సులు పొందారు.
రాజరాజేశ్వరి దేవాలయం పరమశివుడు. సమయానికి మన కార్యక్రమం కాస్త బ్రహ్మాండయుక్తంగా జరిగింది కాబట్టి ఈ
ఓం శ్రీం శ్రీ నమః. కడప పట్టణమే ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందినటువంటి మహాపట్టణం. కడపను దేవాది దేవుని యొక్క తొలి గడపగా అందరూ కూడా చెబుతుంటారు. అటువంటి కడపలో గోవిందమాల భక్త సేవా సమితి వారికి గత పద్నాలుగు సంవత్సరములుగా ఈ విశేష కార్యక్రమం జరగడం చాలా ముదావహమైనటువంటి విషయం. తిరుమలలో జరుగుతున్నటువంటి విధంగా ఉదయాస్తమాన సేవలు అంటే ఎప్పుడైతే స్వామి సుప్రభాతం సుప్రభాతం దగ్గర నుంచి ఏకాంత సేవ వరకు చేసేటువంటి కార్యక్రమాలు మొదటి రోజు చేసి, రెండవ రోజు భక్తజన యొక్క బృందముల యొక్క మధ్య చక్కగా కళ్యాణాన్ని నిర్వర్తించడం వీరికి స్వామివారి యొక్క అనుగ్రహంగా తోస్తుంది.
వారు ఎంతో కష్టపడి అందరినీ సేకరించి ఊరు ఊరు తిరిగి ద్రవ్యాన్ని ఆర్జించి ఇంత ఇంతటి మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం వీరు చేయటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వీరికి ఆరోగ్య భాగ్యం కలిగి మరిన్ని కార్యక్రమాలు మీరు స్వామి యొక్క అనుగ్రహంతో బాగా చేయాలని మేము ప్రార్థిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు జరిగితే కడప ప్రశాంతంగా ఉంటుంది, కడప సస్యశ్యామలంగా ఉంటుంది, అనారోగ్యాలు లేకుండా ఉంటాయి. కాబట్టి స్వామి యొక్క అనుగ్రహం ఇక్కడ కడపలో ఉండేటువంటి కడప పట్టణ వాసులకు, చుట్టుపక్కల వాసులకు, ఈ జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా కలగాలని చెప్పి ఇటువంటి మహత్తర కార్యక్రమాలు ఇంకా జరుగుతూ కూడా ఈ కడప పట్టణం కాస్త ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా విలసిల్లాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. గోవిందా గోవింద.
గోవిందమాల భక్త బృంద సేవా సమితి కడప వారి ఆధ్వర్యంలో గత పదహైదు సంవత్సరముల నుండి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము అత్యద్భుతంగా జరపబడుతుంది. అదేవిధంగా మా గోవిందమాల దీక్షాపతులు నలభై ఐదు రోజులు మూడు ఏకాదశులు మాలాధారణ చేసి మాతో పాటు మా తోటి శ్రీవారి భక్తులందరినీ కలుపుకొని, కడప ప్రజలందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ దగ్గర ఎంతో కొంత ద్రవ్యం ఎంతన్నా వాళ్ళ శక్తి మేర తీసుకొని ప్రతి ఒక్కరిది ప్రతి ఒక్క విషయంలో భాగం కలిపి ఈ కార్యక్రమం కళ్యాణ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమము ఇక్కడ వర్షం పడినా కూడా ఎవరే కానీ కదలకుండా ఆ దేవదేవుని మీద భక్తితో ఎంతో ఆహ్లాదంగా పాల్గొని సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం కూడా ఈరోజు సాయంత్రం కళ్యాణానంతరము సాయంత్రం వైభవంగా గరుడ గరుడ సేవ జరుగుతుంది. ఈ సేవలో మహిళలు హారతులు పట్టగలరు. ఈ కార్యక్రమంలో మంగళ వాయిద్యాలు, పంచ వాయిద్యాలు, కోలాటము, చెక్క భజన మొదలైన కార్యక్రమాలు చాలా కలవు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని, అదేవిధంగా ఈ కార్యక్రమము జయప్రదం చేయాలని కోరుతుండు. జై గోవింద, హరే శ్రీనివాస.
డాక్టర్ డి హయగ్రీవాచార్యులు, టిటిడి శ్రీశైల దేవస్థాన వ్యాఖ్యాతను నేను. అటువంటి నేను ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉంది. స్వామి యొక్క అనుగ్రహం ఉండాలి. గోవిందా గోవింద.
చైర్మన్ పుల్లారెడ్డి, కడప.